pithapuram నుంచి పవన్ కళ్యాణ్ గారు సైడ్ ఏమో వంగ గీత గారు పోటీ చేస్తున్నారు. ఎవరు బాగుంటుంది అంటారు?
పవన్ కళ్యాణ్ గారి కంటే 99%.
ఎందుకంటారు అంత నమ్మకం?
పవన్ కళ్యాణ్ గారు మంచి చేస్తున్నారు కాబట్టి అండి.
మంచి ఏం చేశారండి? ఇప్పుడు ఎవరు pithapuram పోటీ చేయలేదు కదా ఇప్పుడు వచ్చి.
ఇప్పుడు వచ్చి కౌలు రైతులకి ఏ రాజకీయ నాయకుడైనా డబ్బులు ఇచ్చాడా? ఏ రాజకీయ నాయకుడు ఇచ్చాడో చెప్పండి ఒకలారన.
జగన్ గారు 150 బట్టలు నొక్కానంటున్నారు, 150 పై
బట్టలు నొక్కారండి, బట్టలు నొక్కారు, అందులో డబ్బులు పడలేదు కదా.
అభివృద్ధి చాలా చేసామంటున్నారు వాళ్ళు కూడా, వైసీపీ వాళ్ళు.
ఎక్కడ చేశారో ఒకటైనా చూపించాలి కదండి. గ్రాఫిక్స్ కాదు మనకు కావాల్సింది, అభివృద్ధి కావాలి. అభివృద్ధి ఎక్కడ చేశారో చూపించాలి కదా.
ఆయన అభివృద్ధి చేశాను మళ్ళీ నేనే సిద్ధం అంటున్నారు ఆయనేమో.
ఆయన సిద్ధం అంటారండి, మేము గుద్దాం, కానీ
ఆయన సిద్ధం అంటారు కానీ మీరు కుదరు.
మేము గుద్దాం.
ఎందుకంటారు?
అభివృద్ధి ఏం కాపాడలేదండి. రాష్ట్రంలో చూస్తే ప్రతి దాని మీద రేట్లు పెరిగిపోయాయి.
పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వాళ్ళు కానీ, కన్నబాబు గారు లాంటి వాళ్ళు కానీ, మిథున్ రెడ్డి గారు లాంటి వాళ్ళు కానీ చాలా కుట్రలు చేస్తున్నారని తెలుస్తుంది.
ఇక్కడ జగన్ రెడ్డి గారు వచ్చి దిగినా పని అవదండి, ఫిక్స్ అయిపోయారు ఆల్రెడీ. ఇక్కడ
ముఖ్యంగా మీలాంటి యూత్కి బైక్స్ ఇస్తామని ఆఫర్ ఇస్తున్నారు,
ఏమి ఇచ్చినా అట్లా కారు ఇచ్చినా ఏమండి, ఓన్లీ జనసేన అండి.
కాలేజ్ లేరంటారు.
పవన్ కళ్యాణ్ గారు
ఎందుకు అంత నమ్మకం, ఎందుకు వేస్తారు ఆయన?
ఆయన మంచి చేస్తారు కాబట్టి అండి.
ఎంత మెజారిటీ వస్తుంది అంటారు ఇక్కడ?
మేము ఒకైతే 70-80 వేలు లెక్కేసుకుంటున్నాం.
మీ గొల్లప్రోలు ఎలా ఉంటుందండి ఆయనకి?
మా గొల్లప్రోలు ఎప్పుడు మెగా ఫ్యాన్స్ ఎక్కువ అండి ఇక్కడ.
మెగా ఫ్యాన్స్ ఎక్కువ అంటారు. ఆయన రావాలంటారు ఇక్కడికి పవన్ కళ్యాణ్ గారు?
ఆయన రావనవసరం లేదండి. ఆయన పొత్తు భాగంగా వరం గారు తిరుగుతున్నారు, ఉదయ్ శ్రీనివాసరావు గారు తిరుగుతున్నారండి, వాళ్ళు తిరుగుతున్నారు, సరిపోద్దండి.
ఆయనకి ఎలా ఉంటుందంటే ఉదయ్ శ్రీనివాస్ గారు ఎంపీగా ఇచ్చారు, మొన్న అనౌన్స్మెంట్ చేశారు.
ఆయన గ్రౌండ్ లెవెల్లో బాగా తిరుగుతున్నారండి, బాగా పనిచేస్తున్నారు ఇక్కడ.
ఆయనకి పడతాయంటారా ఓట్లు?
పడతాయండి. ఆయన జనసేనలోకి వచ్చాక ఇక్కడ చాలామంది కలిసారండి జనసేనలోనే. దళిత వాడల్లో కావచ్చు, ఇక్కడ కావచ్చు, కాలనీలో కావచ్చు, ఆయన వచ్చాక చాలా చేరికలు జరిగాయి.
చివరిగా ఈ 5 ఏళ్ల పరిపాలన ఎలా ఉందంటారు?
అస్సలు బాగోలేదండి. పేదవాడు అన్నవాడు తిన్నాకే ఒక్క ఏమన్నా రేటు తగ్గిందండి? ఒక్క వస్తువు మీద తగ్గిందా? ఏ వస్తువు మీద తగ్గిందండి? అన్నిటి మీద రేట్లు పెంచుకుంటూ వెళ్ళిపోయారు కదా. నేను వస్తే పూర్తిగా రేట్లు తగ్గించేస్తా అన్నాడు, ఎక్కడ తగ్గించేసాడు? ఒక్క ఐటెం మీద తగ్గించేయడమో చెప్పమానండి.
యువతకి జాబ్స్
తగ్గించాడు, మందు మీద తగ్గించాడండి. చెత్త మందు అమ్ముతున్నారు, ప్రజలు చచ్చిపోతున్నారు.
బాగోలేదు అంటారు 5 ఏళ్ల పరిపాలన.
ఎక్కడ బాగుంది? ప్రజలందరూ చెప్పుకుంటున్నారండి. మీరు ఏ కాలనీకి వెళ్ళినా, ఏ సెంటర్కి వెళ్ళినా, ఏ వీధికి వెళ్ళినా ఏముంది అదే చెప్పుకుంటున్నారండి. మాకు ఈ పరిపాలన నచ్చలేదు.
ఈసారి మాత్రం జనసేన గెలిపించారంటారా?
జనసేన పక్కా, మా యూత్ అంతా జనసేన అండి.
యూత్ ఎత్తే సరిపోతుంటారా ఓట్లు?
పెద్దవాళ్ళు కూడా ఆల్రెడీ అనుకుంటున్నారండి. మా ఇంట్లో పెద్దవాళ్ళు కూడా ఈసారి మారుద్దాం, ఒకసారి ఛాన్స్ ఇద్దాం, ఈయనకు ఒక ఛాన్స్ ఇచ్చాం, ఆయనకు కూడా ఒక ఛాన్స్ ఇచ్చి చూద్దామని అందరూ అంటున్నారు. అంటున్నారండి.
అయితే యాక్చువల్గా అయితే వరం గారు అభిమాని
ఎలా ఉంటుందన్న పవన్ కళ్యాణ్ గారికి pithapuram
బాగుంటుందండి, నాకు వేస్తారు. మనవాడు తక్కువ చెప్తున్నాడు, మెజార్టీ 1,00,000 పైన ఉంటుంది.
1,00,000 ఎందుకంత ఖచ్చితంగా చెప్తున్నారు?
అందరూ వేస్తానంటున్నారు కదా, ఒకసారి చూస్తున్నారు.
ఇక్కడ వర్మ గారు సపోర్ట్ ఏమైనా ఉంటుందా గొల్లప్రోల్లో?
వరం గారు ఒకవేళ ఇండిపెండెంట్గా పోటీ చేయకపోతే కొంత ఏమన్నా మెజార్టీ తక్కువ
ఆయన సపోర్ట్ చేస్తారని చెప్పారు కదా ఆల్రెడీ.
100% చేస్తా అంటున్నారు కదా, తిరుగుతున్నారు కదా ఆల్రెడీ ఆయన. ఇంకా పవన్ కళ్యాణ్ గారు ఇంకా నామినేషన్ అయిపోయినా తిరుగుతున్నారు కదా అన్ని వాళ్ళు.
మీ గొల్లప్రోల్లో ఏమంటున్నారు యూత్ కానీ పెద్దవాళ్ళు కానీ?
గొల్లపూడిలో ఎప్పుడు కూడా ఇంకా టీడీపీకి ఎక్కువ ఉంటుంది. ఇంకా అలా టీడీపీ జనసేన పొత్తు కాబట్టి బాగుంటుంది చూడకల
టీడీపీ ఎక్కువ ఉంటుంది అంటారు ఇక్కడ.
ఉంటుంది.
తెలుసండి పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి గొల్లపురంలో చాలా మందికి తెలుసు అంటారా?
తెలుసు. ఇప్పుడు కానీ ఏముంది కానీ చూస్తున్నాం కదండి, సినిమాల్లో చూస్తాం, ఒక అవకాశం ఇద్దారని చెప్పి అందరూ అంటున్నారు.
ఏ విధంగా తెలుసండి?
ముందుసారి ఇక్కడ పోటీ చేస్తారని అనుకున్నారు, కానీ ఆయన ముందుసారి భీమవరం గాజువాక ఎంచుకున్నారు. ఈసారన్నా నిర్ణయం కట్ట నిర్ణయం తీసుకున్నారు.
వైసీపీ వాళ్ళు మీ యూత్కి బైక్ ఇస్తామని బంపర్ ఆఫర్ పెట్టారంట,
బైక్ లేనివాడు ఉన్నాడన్న ప్రతి ఇంటికి బైక్ ఉంది, ఆయన ఇస్తే బైక్ దొక్కుతుంది, మన పనే ఉంది.
మహిళలకేమో గోల్డ్ ఇస్తారంట. తీసుకుని ఓట్లేయడం మానేస్తారా పవన్ కళ్యాణ్కి?
మరి అది మా ఆడవాళ్ళ విషయం మనకు తెలియదు కదా. మరి మా మట్టుకైతే మేము న్యాయం చేస్తాం, పవన్ కళ్యాణ్ గారికి న్యాయం చేస్తాం.
మీరేం చేస్తారు? యూత్ ఏం చేస్తారు? ఎవరికి న్యాయం చేస్తారు? బైక్ ఇస్తే తీసుకుంటారా వైసీపీ వాళ్ళు?
ఎందుకన్నా ఉన్నాయి కదా, ఉన్న వాటిలోనే పోయించలేకపోతున్నాం ఆయిల్, ఇంక మన వాటిలో పోయిస్తాం.
ఓవరాల్ ఈ 5 ఏళ్ళ పరిపాలన ఎలా ఉందన్న?
ఇంకేంటంటే మిడిల్ క్లాస్ వాళ్ళకు మాదిరిగా అందే ఇండివిజువల్గా కొంతమంది ఇబ్బంది పడి వాళ్ళు ఇబ్బంది పడ్డారు. ప్రభుత్వం అయితే ఎదురెత్తుంది సరే. మరి సైలెంట్ ఓటింగ్ ఎలా జరుగుతుందో చూద్దాం. మరి
ఈ pithapuram నుంచి పవన్ కళ్యాణ్ గారి ద్వారా ఎలాంటి మార్పు కోరుకుంటున్నారు?
ఆయన చేస్తానంటున్నారు కదా, దీన్ని ఒక డెవలప్మెంట్ ఏరియా కింద తీసుకుంటానని చెప్పి ఆయన అంటున్నాడు.
సొంత నియోజకవర్గాన్ని మార్చుకుంటానంటున్నాడు ఆయన.
అంటే ఇంకా కేంద్రంతో కూడా ఆయనకి బాగా ఉంది కాబట్టి ఈసారి మారుతుంది, pithapuram కూడా ఒక బిగ్ సిటీ కింద తయారవుతుందని అనుకుంటున్నాం. మరి ఈసారి అన్నాను
మీకున్న నమ్మకం ఉంది చేస్తారని?
చేస్తారని నమ్మకం ఉంది. అంటే ఇంకా ఆయన బీజేపీతో కూడా బాగా ఉండడం, మిస్తా అయితే నరేంద్ర మోడీతో అయితే చూద్దాం సార్.
కాకినాడ నుంచి కూడా ఉదయ్ శ్రీనివాస్ గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు.
ఉదయ్ శ్రీనివాస్
సునీల్ గారు ఉన్నారు వైసీపీ నుంచి, ఎవరికి బాగుంటుంది అంటారు?
మరి ఆయన సార్ 2-3 సార్లు పట్టి ఓడిపోయాడు కాబట్టి ఈసారి మరి జనం మార్చేస్తారని అనుకుంటున్నారు కొంతమంది. చూద్దాం. ఒకవేళ జనసేన గాలి టీడీపీ గాలి మీద ఒకవేళ అయితే ఒకవేళ అవ్వచ్చు.
ఉదయ్ శ్రీనివాస్ గారు గెలిచే అవకాశాలు ఉన్నాయంటారు? ఉదయ్ గారు అవ్వచ్చు అంటారు.
50-50 చెప్తున్నాను కదా. అంటే సునీల్ గారు 2 సార్లు 2 టర్న్లు ఓడిపోన్నారు కదా, మరి ఒకవేళ అయినా జనం చేస్తే చేయొచ్చు ఆయనకి. అందుకే 50-50 చెప్తున్నాను. నిన్న కదా అనౌన్స్ చేశారు, చూద్దాం ఇంకా మరి.
అవకాశం ఉందంటారు.
అంటే కొంతమంది 2 సార్లు ఓడిపోన్నారు కదా, ఒకసారి సునీల్ గారు కూడా వేద్దాం అన్న దాని మీద ఉంటుంది కదా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు 2 దిక్కులు ఓడిపోయారు, ఈసారి ఎక్కడైనా నెగ్గించాలని ఎలా ఉంటున్నారు, అలాగే ఆయన 2 టర్న్లు ఓడిపోన్నారు కదా. మనం బట్టి 50-50 లెక్కేసుకో. ఇంకా అదంతా ఇంకా పార్టీ గాలిని బట్టి పోద్ది.